అసెంబ్లీలో ఈరోజు KRMB ఒప్పందాలపైన కానీ, తెలంగాణ ప్రాజెక్టుల మీద కానీ నీటిపారుదల శాఖ మంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. దీని పట్ల భారతీయ జనతా పార్టీ ఏ విధంగా స్పందిస్తుందో తెలుసుకుందాం. ఈరోజు శాసనసభలో చోటు చేసుకున్న పరిణామాలను, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ, ఇటు నీటిపారుదల శాఖ మంత్రి ఇచ్చిన వివరణ కానీ bjp ఎలా స్పందిస్తుంది?
ఇప్పుడు KRMBకి ప్రాజెక్టులు అప్పచెప్పమని కేంద్ర ప్రభుత్వం అడగలేదు. నీటి పంపకాల విషయంలో అడిగింది. నీటి పంపకాలు జరగాలంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పచెప్పమని చెప్పారు. ఇద్దరు పిల్లలు కొట్లాడితే తండ్రికి అప్పచెప్తే తండ్రి సమానంగానే పంచుతాడు. ఒక రాష్ట్రం మీద ప్రధానమంత్రికి అయిష్టత, ఓ రాష్ట్రం మీద ఇష్టత ఉండదు. రాజకీయం వేరు, పరిపాలన వేరు. అది తెలిసిన వ్యక్తి మోడీ గారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు చేస్తున్నది కేంద్రానికి ఇవ్వాలనా వద్దా అనేది కాదు ఇక్కడ. అంటే KRMBకి ఇవ్వాలనా వద్దా ప్రాజెక్టులు అనేది కాదు ఇక్కడ. నువ్వు 10 ఏళ్ళ నుంచి అక్కడ అన్యాయం చేసినావు, తెలంగాణ ద్రోహి, నీవు 10 సంవత్సరాలుగా మీరు సరి అయిన బాధ్యత వహించలేదు, లోపభూషమైనటువంటి ప్రాజెక్టులు కట్టిరు, మీరు దొంగలు, కరప్టెడ్ అని చెప్పేసేమో బీఆర్ఎస్ని కాంగ్రెస్ అంటుంది. కాంగ్రెస్ వాళ్ళను మసిపూసి మారేడుకాయ చేసి మీకు చేతగాక మా మీద వేస్తున్నారని చెప్పేసి వీళ్ళు మాట్లాడారు. ఇది మాట్లాడడానికి ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల దాకా 5 గంటలు ఏకదాటిగా మాట్లాడుతున్నారు. దానికి వాళ్ళకు భోజనము దండగా, లోపల ఏసీ దండగా, లైట్లు దండగా, దానికి అంతమంది సిబ్బంది దండగా.
సార్, ఇక్కడ ఇంకొక సున్నితమైన అంశం ఉంది. KRMBకి తెలంగాణ ప్రాజెక్టుల అప్పగింత అంశంలో ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ వాదన కరెక్టా, లేకపోతే ఇది ఇటు బీఆర్ఎస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్న పార్టీ వాదన కరెక్టా, ఏదని మీరు అనుకుంటున్నారు?
ఇది నీటి పంపకాలు తెగింపు ముఖ్యమా, తెగకుండా ఉండడం ముఖ్యమా? నీటి పంపకాలు తెగితే ప్రజలకు మంచా, తెగకుంటే ప్రజలకు మంచా? తెగితేనేమో ఇంకా తర్వాత రాజకీయ నాయకులకు మాట్లాడడానికి అవకాశం లేదు. అది తెగద్దంటే ఆరోపణలు చేసుకుంటూ నడిపియాలి, పోస్ట్ పోన్ చేయాలి. కాబట్టి ఇలాగే నడిపిస్తారు. వాళ్ళు 10 ఏళ్ళు నడిపిరు, వీళ్ళు 5 ఏళ్ళు నడుపుతారు, అంతే తప్ప కృష్ణా రివర్ బోర్డుకు వీళ్ళేమి అప్పచెప్పరు. ఈ నీటి పంపకాల విషయంలో తెలంగాణకు న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందని తేటతెల్లలు కావు. కాబట్టి ఇదంతా పార్లమెంట్ ఎలక్షన్ కోసం చేస్తున్నటువంటి డ్రామాలే తప్ప దీన్ని అనవసరంగా సమయం అంతా వృధా.
ఫైనల్గా రేపు medigadda కి అఖిలపక్షాన్ని తీసుకెళ్తుంది అధికార కాంగ్రెస్ పార్టీ. మీరు వెళ్తున్నారా, bjp వెళ్తుందా?
మేము వెళ్ళట్లేదండి. అంటే ఇంకా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఇంకా మాకైతే పార్టీ ఏమీ చెప్పలేదు, వెళ్ళాలన్నా వెళ్ళొద్దా అనేది ఏమీ చెప్పలేదు పార్టీ. కాబట్టి అధిష్టానం ఏది చెప్తే అది వింటాము. సరే, వాళ్ళైతే medigadda కి రమ్మన్నారు. ఆల్రెడీ వాళ్ళు పోయి వచ్చారు. ఇండియా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అందరికీ తెలిసిందే, అది కుంగింది తెలుసు, కూలింది తెలుసు. దాని గురించి పోయి మళ్ళీ నువ్వు నువ్వు అని మాట్లాడమే, దానివల్ల వచ్చేది ఏమి లేదు. అసలు ఈ 2 నెలల్లో వచ్చేది ఎండాకాలం. మరి ఎండాకాలంలో స్టోరేజ్ చేయగలుగుతామా లేదా వాటర్? అసలు వాటర్ స్టోరేజ్ కెపాసిటీ ఉందా లేదా దానికి? అసలు అది నిరుపయోగమా ఉపయోగమా? లేదు, ఒకవేళ ఉపయోగం అవుతుంది అంటే దాన్ని రెక్టిఫై ఏం చేయాలి? రెక్టిఫై చేయాలనుకుంటే చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా లేదు. దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. వచ్చింది ఎండాకాలం, ఇంకేం నింపుతారు దాంట్లో నీళ్ళు?
Okay, thank you sir. అది పరిస్థితి. ఈరోజు అసెంబ్లీలో జరిగిన చర్చ నిరర్ధకం తప్పితే ప్రజలకు ఉపయోగపడే చర్చ కాదనే అంశాన్ని ఇటు BJP ఎమ్మెల్యే కె వెంకటరామరెడ్డి గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక medigadda కుంగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. దానివల్ల అక్కడ చూసొస్తే ప్రయోజనం ఉండదు. దానివల్ల వాటర్ నీటి స్టోరేజ్ ఎంతవరకు దాని కెపాసిటీ పెంచాలి, ఏం చేస్తే దాన్ని మరమ్మతులు చేయొచ్చు అనే అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇది ప్రజలకు ఉపయోగంగా ఉంటుంది. అంతే తప్ప ఏదో రాజకీయ కోణంలో అక్కడికి సందర్శిస్తే మాత్రం ఎలాంటి ప్రయోజనం ఉండదనే అంశాన్ని BJP కామారెడ్డి ఎమ్మెల్యే చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.